దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 20, 27వ శిఖరము. వాక్య భాగము: నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4-5 వచనములు. మనకు రావలసిన తీర్పును, మన అపరాధములను ప్రభు అయిన యేసుక్రీస్తు తాను ఏ రీతిగా భరించెనో ఆ విషయమును ప్రవక్తైన యెషయా వివరంగా ప్రవచించెను. 4వ వచనం. మన పాపపు తలంపులు, మాటలు, క్రియల వలన కలిగిన దుఃఖమును ఆయన సహించెను. వాటి పూర్ణ క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చెను. మన పాపపు తలంపుల నిమిత్తము మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు బదులుగా శ్రమపడెను. మనము తలంపు, మాట, క్రియలయందు పాపము చేయుదుము. కావున మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన తలంపులు, మాటలు, క్రియల నిమిత్తమైన శిక్షను తనపై వేసుకొనెను. మూడు విధములైన మన పాపముల కొరకు ఆయన శిక్ష భరించెను. మన పాపపు తలంపుల నిమిత్తమై ఆయన ఉమ్మివేయబడెను. మన పాపపు మాటలను బట్టి ఆయన దూషించబడెను. మన అతిక్రమ క్రియల నిమిత్తమై ఆయన కాళ్ళు చేతుల్లో మేకులు కొట్టబడెను. ఆయన ప్రక్కలో బల్లెముతో పొడవబడెను. ఆయన శరీరమంతయు కొరడాలతో కొట్టబడెను. దేవుని ఎదుట మనము సంపూర్ణముగా నీతిమంతులముగాను యథార్థవంతులముగాను చేయబడగలుగునట్లు మన నిమిత్తమై ఆయన ఇవన్నీ సహించెను.
దీనివలన దేవుని సన్నిధిలో స్వేచ్ఛ, ధైర్యము కలుగుచున్నవి. మరియు మన పూర్వ పాపములను గూర్చిన జ్ఞాపకం కూడా తుడిచివేయబడుచున్నది. అపవాది పూర్వ పాపములను మనకు జ్ఞాపకం చేయుటకు ప్రయత్నించును. అప్పుడు మనము, ప్రభువా, అపవాది నా గత పాపములను జ్ఞాపకం చేయుచున్నాడు, అయితే ప్రభువా, నా నిమిత్తమై నీవు కొరడాలతో కొట్టబడి, బల్లెముతో పొడవబడి, ఉమ్మివేయబడి, నాపై ఉన్న శిక్షావిధిని తొలగించి నీ నీతిని నాకు అనుగ్రహించితివి అని చెప్పగలము. దేవుని సన్నిధిలోనికి పరిపూర్ణ స్వేచ్ఛతోనూ ధైర్యముతోనూ మనము పోగలుగుటకును, పడిపోయినప్పుడెల్లా తిరిగి లేచుటకును దీనివలన వీలు కలుగుచున్నది. కీర్తన 37:24 వచనం, మీకా 7వ అధ్యాయము 8వ వచనం, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం. మన పాపములెంత సిగ్గుకరములైనవి, హీనస్థితిలోనికి తెచ్చునవైనను పర్వాలేదు. సామాన్యమైన విశ్వాసముతో ఆయన మన పాప క్షమాపణ నిమిత్తమై చిందించిన రక్తముతో మనలను కడుక్కొని పవిత్రపరుచుకొని దేవుని సన్నిధిలో పరిపూర్ణ స్వేచ్ఛను, సంతోషమును అనుభవించవచ్చును. Praise the Lord.